హాయ్ ఆల్, హలో, అందరికీ నమస్కారం. అ వెరీ గుడ్ మార్నింగ్ అండి. సండే వచ్చేసింది. సండే అనగానే మనకేముంటుంది? నాన్ వెజ్ స్పెషల్ అంతే. సో మరో నాన్ వెజ్ స్పెషల్తో మేము ముందుకు వచ్చాను. సో ఇవాళ మా స్పెషల్ వచ్చేసి మటన్ కర్రీ అండి. ఇంకొకటి చెప్పాలి, మా అబ్బాయి ఒక వన్ వీక్ నుంచి ఎక్కడో షార్ట్స్లో చూశాడంట రాగి ముద్ద. అది చూసినప్పటి నుంచి ఒకటే తగిలాడు, అమ్మ ఇది చేయవా, నేను కూడా తింటాను, సో అలాగే సేమ్ ఇలాగే చెయ్యి, ఇదే కలర్ చెయ్యి, ఇట్లనే రావాలి, నాకు కూడా అలా నువ్వు రౌండ్గా చేసి ఇవ్వాలి అని చెప్పేసి ఒకటే అడుగుతున్నాడు. సర్లే నాన్న వీకెండ్కి చేసుకుందాంలే అని చెప్పేసి అలా ప్రొలాంగ్ చేస్తూ వచ్చాను. ఇంకా వీకెండ్ కాబట్టి సో మటన్ కర్రీ కూడా ఉంది కదా, కర్రీ కూడా ఉంది కదా అని చెప్పేసి చేద్దాంలే వాడు అడుగుతున్నాడు అనేసి దానికోసం కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలండి మీకు. ఆ విషయం ఏంటంటే వ్యూస్ అయితే బాగానే వస్తున్నాయండి, కానీ వ్యూస్ చూస్తున్న వాళ్ళు ఎవ్వరూ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళే ఉన్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి చూడండి నా వీడియోస్. ఎలాగో చూస్తున్నారు కాబట్టి అడుగుతున్నానండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చాలా తక్కువ చూస్తున్నారు, అన్సబ్స్క్రైబ్ పర్సన్సే ఎక్కువ చూస్తున్నారు. సో ప్లీజ్ ఒకసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూడండి నావి. ఇంకా అంతే అండి, అదే చెప్పాలనుకున్నాను. నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు, ఇది అర్లీగా లంచ్ చేసేద్దాంలే అని చెప్పేసి. మళ్ళీ బ్రేక్ఫాస్ట్ చేస్తే ఇది తినలేనని చెప్పేసి బ్రేక్ఫాస్ట్ అయితే నేను స్కిప్ చేసేసాను. మా వాళ్ళకైతే నేను గుంట పొంగనాలు పల్లీల పచ్చడి అయితే చేశాను, వాళ్ళందరూ తినేశారు. బట్ నేను అర్లీగా చేసేద్దాంలే ట్వెల్వ్ వరకు అని చెప్పేసి ఇదైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇది ప్రిపేర్ అవ్వగానే వేడివేడిగా తినేద్దాం అనేసి అనుకున్నాను. సో ఇది రాగి ముద్ద కోసం ఒక బౌల్లో గీ వేసుకొని అది అందులోకి తీసుకొని ముద్ద చేసుకుందాం అని చెప్పేసి అలా చేసుకుంటున్నానండి. బాగా కాలుతుంది కాబట్టి చేతితో కట్టడం చాలా కష్టము. సో అందుకని ఆ బౌల్లో అయితే వేసుకొని అలా కట్టుకుంటున్నాను. నాకు తెలిసిన ప్రాసెస్లోనే నేను చేసుకుంటున్నానండి. ఒక్కొక్కరు ఒక్కో ప్రాసెస్ చేస్తారు, అన్నీ నాకు తెలుసని ఏం కాదు, నాకు తెలిసినట్టుగా నేను చేసుకుంటున్నాను అంతే. సో అదే మీకు చూపిస్తున్నాను అంతే. ఇది అయిపోయిందండి, రాగి ముద్ద మటన్ కర్రీ అయితే రెడీగా ఉంది. ఇంకా తినడమే, ఎందుకంటే నేను మార్నింగ్ నుంచి కూడా ఏం తినలేదు కాబట్టి సో ఆకలిగా ఉంది, ఇంకా తినేస్తున్నాను. కర్రీ అండ్ రాగి సంకటి రెండు కాంబినేషన్ మాత్రం చాలా చాలా నచ్చింది నాకు. నేను రాగి ముద్దతో చికెన్ కర్రీ తిన్నాను చాలాసార్లు, ఎందుకంటే నాకు కొంచెం చికెన్ ఇష్టం కాబట్టి చికెన్ కర్రీ తిన్నాను. కానీ మటన్ కర్రీ ఎప్పుడు తినలేదు. మటన్ కర్రీతో ఎక్కువ బగారా రైస్, చపాతీ, పూరి ఇవి తిన్నాను. సో రాగి సంకటి తినడం అయితే ఫస్ట్ టైమే అనుకోవాలి, అది మటన్ కర్రీతో. రాగి సంకటి తిన్నాను కానీ ఈ కాంబినేషన్లో తినలేదు. సో ఫస్ట్ టైం కాబట్టి నాకైతే టేస్ట్ చాలా చాలా నచ్చింది. నా వీడియోస్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూడండి, కొంచెం ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుంది, మాకు కూడా సపోర్ట్ చేయండి. సో ఈరోజు సండే వ్లాగ్ వచ్చేసి ఇదండి.
Thank you each and every one. Bye bye.